Welcome to MASS TV. కేంద్ర ప్రభుత్వ విధానాలపై వామపక్షాల ఆధ్వర్యంలో నవంబర్ 26న జరిగే ర్యాలీ సభలను జయప్రదం చేయాలని వామపక్ష నాయకులు తోకల ప్రసాద్, చెక్కల రాజ్ కుమార్, తాల్లారి రాజు, ఆదినారాయణ పేర్కొన్నారు. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ నిలిపివేయాలని వామపక్ష నాయకులు తోకల ప్రసాద్, చెక్కల రాజ్ కుమార్, తాల్లారి రాజు, ఆదినారాయణ పేర్కొన్నారు. శనివారం కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద వివిధ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేషనల్ మోనిటైజేషన్ విధానాన్ని రద్దు చేయాలన్నారు. తక్షణమే 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కార్మికుల కనీస వేతనం నెలకి 26,000 అమలు చేయాలని కోరారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు రెగ్యులర్ చేయాలని పేర్కొన్నారు. అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్నం భోజనం, వెలుగు, నేషనల్ హెల్త్ మిషన్, సమగ్ర శిక్ష, ఉపాధి తదితర స్కీమ్ వర్కర్లు ఉద్యోగులకు సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని, రైతుల ఉత్పత్తులకు ఉత్పత్తి ఖర్చు, కుటుంబ శ్రమ విలువకు మరో 50% కనీస మద్దతు ధర ఇవ్వాలన్నారు. కౌలు రైతులకు గుర్తింపు కార్డులు, రుణ సౌకర్యం కల్పించాలని పేర్కొన్నారు. నూతన పెన్షన్ స్కీమ్ రద్దు చేయాలని కోరారు. తక్షణమే విద్యుత్ సవరణ సెంటర్లు రద్దు చేయాలని, విద్యుత్ ప్రైవేటీకరణ ఆపాలని డిమాండ్ చేశారు. తదుపరి డిమాండ్లను పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఈ నెల 26న జరిగే ర్యాలీ సభలను జయప్రదం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో గొడుగు సత్యనారాయణ, మేడిశెట్టి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి పరిపాలన చేస్తూ ఉన్నారు. వ్రాతపూర్వక ఇచ్చినటువంటి రైతుల హామీ అమలు చేయలేదు. కార్మిక చట్టాన్ని మార్చి దాన్ని రద్దు చేస్తూ ఉన్నారు. కార్మిక చట్టాలను రద్దు చేసి యాజమాన్యానికి వ్యవహరిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పైన దీనికి విధంగా 26వ తేదీన పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి రైతులు, కార్మిక సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలు కూడా దీనికి హాజరవుతారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం ఈ ప్రోగ్రాం కరపత్ర కార్యక్రమం జరుగుతున్నది. అలా దీనికి జయప్రదం కోసం 25 కూడా సదస్సు కూడా కాకినాడలో యూటీఎఫ్ హాల్లో ఉన్నది. ఆ సదస్సును కూడా జయప్రదం చేయాలని.
ఈ నెల నవంబర్ 26వ తేదీన భారత రాజ్యాంగం ఇంప్లిమెంటేషన్ డే ఈ యొక్క విధానాన్ని మరి ప్రజలందరూ కూడా, కార్మికులు, కర్షకులు అందరూ కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా భారత రాజ్యాంగం ఏదైతే ఉందో దానికి అనుకూలంగా అన్ని కార్మిక సంఘాలు, అన్ని మహిళా సంఘాలు కూడా ఇందులో ఉన్నాయి. అలాగే మరి ఐఎన్టీయూసీ కార్మిక సంఘం మేము కూడా దీన్ని పూర్తి మద్దతు తెలుపుతూ All India Congress of India అధ్యక్షుడు శ్రీ జై సంఘ పిలుపు మేరకు భారతదేశంలో ఎక్కడైతే ఉన్నారో కార్మికులందరూ కూడా ఈ సదస్సులో పాల్గొనాలని చెప్పేసి, అలాగే డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని ఏదైతే రచించారో దాని వ్యతిరేకంగా వ్యతిరేక విధానాల మీద మరి బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం పెట్టి దాన్ని తుంగలో విధానం పెట్టారు కాబట్టి దాన్ని నీట్గా పనిచేస్తూ ఇవాళ బీజేపీని ఓడించి మళ్ళా ప్రభుత్వాన్ని నెలకొల్పుకుని దేశంలో మళ్ళా ప్రస్తుత పరిస్థితి రావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా అలాగే రాహుల్ గాంధీ గారు శ్రమపడతారు. దానిగా కూడా ఈ సదస్సులో మాట్లాడని చెప్పి కోరుతూ ఐఎన్టీయూసీ కార్మిక దేశమంతా కూడా ఈ సదస్సులో పాల్గొని చెప్పేసి.
నవంబర్ 26వ తారీఖున దేశవ్యాప్తంగా 660 జిల్లా కేంద్రాల్లో బీజేపీ కార్పొరేట్ అనుకూల విధానాలకు వ్యతిరేకంగా కార్మికులు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, అలాగే దళిత సంఘాలు అన్నీ కలిపి పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పి కేంద్రం నుంచి పిలిపించిన దాంట్లో భాగంగా ఈరోజు నవంబర్ 26 జయప్రదం చేయాలని కోరుతూ కాకినాడ కలెక్టరేట్ వద్ద కరపత్రం ఆవిష్కరణ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 10 ఏళ్ల కాలంలో ప్రజల జీవితాలు చాలా చిన్నాభిన్నమైనటువంటి పరిస్థితి ఉంది. ధరలు విపరీతంగా పెరిగిపోయి తట్టుకోలేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఉల్లిపాయ రేటు చూసినా, ఎల్లుల్లిపాయ రేటు చూసినా ఆకాశంకి అందుతుంది తప్పితే సామాన్యుడికి అందుబాటులో లేనటువంటి పరిస్థితి. పంటలు పండించేటువంటి రైతులకు ఏమైనా దీనివల్ల ఉపయోగం కలుగుతుందంటే రైతుల ఆత్మహత్యలు ఎక్కడా కూడా నిలుపుదల ఆగినటువంటి పరిస్థితి లేదు. ఎవరు బాగుపడుతున్నారు? ఒక పక్కన వినియోగదారుడు ధరలు పెరుగుదలతో బాగుపడుతున్నాడు, పంట పండించే రైతు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు ఇంకా దేశంలో కొనసాగుతున్నాయి. మరి ఈ ధరల పెరుగుదల ఎవరికి ఉపయోగపడుతుందంటే బీజేపీ ఎవరైతే ఓటు బ్యాంకుగా భావిస్తుందో మధ్య దళారీ వ్యవస్థ, ఆ వ్యవస్థ దగ్గర నుంచి ఎలక్టోరల్ బాండ్ల రూపంలో లంచాలు తీసుకుని వాళ్ళకు ఉపయోగపడేటువంటి పని ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి శతకోటీశ్వరుల సంఖ్య పెరుగుతూ ఉంది. భారతదేశంలో నిత్య దరిద్రుల సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. కాబట్టి మోడీ ప్రభుత్వం అనుసరించే విధానాలన్నీ కూడా కార్పొరేట్లకు అనుకూలమే తప్పితే ప్రజలకు అనుకూలం కాదు. 26వ తారీఖున జరిగేటువంటి ధర్నా జయప్రదం చేయాలని కోరుతాం.
నవంబర్ 26వ తేదీన దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టరేట్ వద్ద ఆందోళన జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ కాకినాడ జిల్లాలో 26వ తేదీన ఈ కలెక్టరేట్ వద్ద ఆందోళన చేస్తూ ఉన్నాం. దీనికి ప్రధాన వ్యతిరేక నల్ల చట్టాలని రద్దు చేయాలి, రైతుకు గిట్టుబాటు ధర, మద్దతు ధర తేవాలి, నష్టపోయిన రైతుకు ఆదుకుని 4 లేబర్ రద్దు చేయాలి, కార్మిక అమలు చేయాలి. అన్ని విధాలు కూడా ఈ డిమాండ్స్ అన్నింటి మీద మేము యొక్క ఆందోళన చేస్తున్నాం. ఈ ఆందోళనలో భాగంగా ఇవాళ బీజేపీ అధికారంలో వచ్చిన నాటి నుండి ఇంటి వరకు కార్పొరేట్ అనుకూలంగా వ్యవహరిస్తున్నది తప్ప కార్మిక రంగానికి ఏ విధమైన మేలు కూడా చేయదు. అందువల్ల ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేట్ పరం చేయడానికి, కార్పొరేటర్ని చేయడానికి ముందుకు వెళ్తా ఉంది. ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేట్లోనే కొనసాగించాలి, విశాఖ స్టీల్ ప్రభుత్వమే కొనసాగించాలి, అలాగే నిరుద్యోగులందరికీ ఉద్యోగం కల్పించాలి, కార్మికులందరికీ కార్మిక చట్టాలు అమలు చేస్తూ కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి ఈ ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. మరి 26వ తేదీన జరగబోయే చెలో కలెక్టరేట్కి కార్మిక, వ్యవసాయ కార్మికులు, రైతులందరూ కూడా తరలి రావాలని కార్మిక సంఘాల.